This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Institute of Engineers గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఆ సంస్థలో ఆయన అందించిన సేవలు ఏంటి అనేది మనం గాదె లక్ష్మణరావు గారు ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ అనేది ఇప్పుడు కాదు, అసలు ఇంజనీరింగ్ సంస్థలు స్థాప అవ్వకముందు నుంచి కూడా ఉంది. తర్వాత తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ వచ్చినాయి. ఈ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్కి పదిహేను డిసిప్లిన్స్ ఉన్నాయి. Civil, mechanical, electrical, electronics, computers, agriculture, ఇలా వివిధ సంస్థల్లో కూడా ఇంజనీర్స్ అందరూ అందులో మెంబర్స్గా చేరుతున్నారు. ఇందులో చాలా కొన్ని వేల మంది మెంబర్స్ ఉన్నారు ఇందులో. ఇది ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ మొత్తం దేశంలో నూట అరవై సంస్థలు ఎన్నో ఉన్నాయి. వాటిలన్నింటిలో కూడా ఎప్పటికప్పుడు స్టేట్ ఆఫ్ ఆర్ట్ లెక్చర్స్, ఎప్పటికప్పుడు ఏమేమి జరుగుతున్నాయి, ఇంజనీరింగ్ లాభం ఏంటి, ప్రజలకు లాభం ఏంటి, సెమినార్సు, లెక్చర్స్ కండక్ట్ చేస్తుంటారు. అట్లాగే ఇంజనీర్ సర్వీస్ చేస్తుంటారు. నేను ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్లో చేరిన తర్వాత హైదరాబాద్లో చైర్మన్గా పనిచేశాను ఇక్కడ. ఆ తర్వాత కౌన్సిల్ మెంబర్గా కూడా ఉన్నాను. కౌన్సిల్ మెంబర్గా ఉన్నప్పుడు ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్లో చాలా సంస్థలు ఉన్నాయి. ఆ అన్నింటిలోనూ చేసిన తర్వాత ప్రెసిడెంట్గా కూడా పనిచేశాను. ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఈ మొత్తం అన్నీ ఉన్న అన్ని సంస్థలని మేనేజ్ చేయడానికి ఒక అవకాశం వచ్చింది. ప్రభాకర్ గారు నాకు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నటువంటి ఒక సంస్థ, నేను దాంట్లో జనరల్ మేనేజర్గా ఉన్నప్పుడు నా దగ్గర ఒక కొలీగ్ కావాల్సి వచ్చాడు. కొలీగ్ కావాల్సి వస్తే ప్రభాకర్ గారిని చెప్పారు, ఈయన బాగుంటాడు అని. నేను ఆయన ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేశాను, నా దగ్గరికి వచ్చి నాకు సాయం చేయండి అని. అప్పటి నుంచి మా ఇద్దరు పరిచయం సాగింది. ఆ పరిచయం అలాగ జరిగిన తర్వాత ఆయనే నన్ను ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్కి తీసుకొచ్చాడు. ఆయన, మీరు ఎందుకు రాకూడదు ఇందులో కూడా అని. అందుకు వచ్చిన తర్వాత మా ఇద్దరం కూడా కలిసి చాలా కాలం పనిచేసాం. ఆయన నా మెంటర్, ఆయన అడ్వైజర్. ఆయన నాకు అన్ని విషయాల్లోనూ నాకన్నా చిన్నవాడైనా నన్ను చాలా గైడ్ చేశాడు ఆయన. ఆ తర్వాత ఆయన ఇన్స్టిట్యూషన్ ఇంజనీర్స్ చేయించిన సేవలు ఇంత అంత కాదు. ఒకటే ఎగ్జాంపుల్ ఏమిటంటే, హైదరాబాద్లో ఖైరతాబాద్లో బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టడానికి ఆయన దోహదపడి బిల్డింగ్ కట్టించాడు ఆయన. చాలా గొప్పది, చాలా గొప్పది.